ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో అనేది నా యొక్క అక్క చెల్లెళ్ళకి ప్రత్యేకం. అక్క చెల్లెళ్ళకి అంటే ఆడబిడ్డలకి ఈ యొక్క వీడియో అనేది ప్రత్యేకం. వారి కోసం మాత్రమే, ఇది మగవారికి సంబంధించింది కాదు, ఆడబిడ్డలకు మాత్రమే. ఎవరైనా ఈ యొక్క వీడియోని ఆడపిల్లలు చూసినట్లయితే ఖచ్చితంగా మీ తోటి ఆడపిల్లలకి కనీసం ఒక పది మందికైనా షేర్ చేయండి. అది మీకు పుణ్యం వస్తుంది కూడా షేర్ చేయటం ద్వారా. ఎందువల్లంటే ఈ వీడియోలో అంత విషయం ఉండబోతుంది. ఈ వీడియోని చివరి వరకు, ముగింపు వరకు చూడండి. నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మీరు చూడండి, మనస్ఫూర్తిగా చూడండి, నమ్మకంతో చూడండి, దైవానుగ్రహంతో చూడండి. మీకు ఇది సంపూర్ణంగా మీకు నచ్చినట్లయితేనే అప్పుడు మాత్రమే ఇది నచ్చింది, బాగుంది, ఇది ఉపయోగకరంగా ఉంటుంది అనుకున్నప్పుడు మాత్రమే ఈ వీడియోని షేర్ చేయండి. అంతేగాని కొంచెం చూసి కొంచెం చూడకుండా అలా ఉండొద్దు. కొంచెం చూడటం, కొంచెం వదిలేయటం, స్కిప్ చేసుకుంటూ అంటే ముందు ముందుకు వెళ్ళటం అలా చేయవద్దు. అలా చేస్తే చాలా నష్టం. మరి ఏంటి ఈ వీడియోలో ఏముండబోతుంది అంటే, భార్యాభర్తలు ఇద్దరు కూడా మంచి ప్రేమగా ఉండాలి అంటే ఏం చేయాలో ఈ వీడియోలో నేనైతే చెప్పబోతున్నాను. వారి మధ్య ఉన్న మనస్పర్ధలు, వారి మధ్య ఉన్న తగువులు, గొడవలు, అలకలు, ఇలాంటి ఎన్నో రకాల సమస్యలకి ఈ ఒక్క ఒక్క వీడియోలోనే అద్భుతమైన పరిష్కారం చెప్పబోతున్నాను. ఇందుకోసం మీరు ఏదో మీరు వ్యయ ప్రయాసాలతో కూడిందైతే కాదు, అలాగే ధనంతో ముడిపడిందైతే కాదు, ఖర్చుతో కుడి ముడిపడిందైతే కాదు. ఎలాంటి వ్యయ ప్రయాసాలకు తావులేదు, అలాగే ఎలాంటి ఖర్చుకి తావులేదు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఎలాంటి ధనం ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. చాలా తేలికగా ఈ యొక్క పరిహారం మీరు చేసుకోవచ్చు. మరి అదేంటో మీకు చెప్తాను. అయితే మీరు నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పరిహారం చేయండి. ఎందువల్ల ఈ మాట అంటున్నానంటే, చాలామంది భార్యాభర్తల సమస్యలతో బాధపడుతున్న ఆడవాళ్ళు, అంటే భర్త తన మాట వింటలేదు, భర్త నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నాడు, లేదా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, మానసికంగా నేను చాలా ఇబ్బందులకు గురవుతున్నాను అనుకునే ఆడపిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగి వేసారిపోయి, అంటే ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. పూజలని, రకరకాల గుళ్ళకు వెళ్ళటం, ఎవరు ఏది చెప్తే అది చేయటం, ఏ పరిహారం పడితే ఆ పరిహారం చేయటం, ఇలా ఎన్నో చేసి వారి యొక్క శక్తి చాలక మానసికంగా బాధపడుతున్న వాళ్ళు ఒక్కసారి ఈ ప్రయత్నాన్ని మీరు చేయండి. ఇక మీరు ఎన్నో చేయాల్సిన అవసరం ఉండదు. ఇది మీరు చేశారు అంటే ఎన్ని ప్రయత్నాలు చేసి విసిగి వేసారిపోయిన వాళ్ళు ఎవరైనా సరే ఉన్నారు అంటే ఆశ్చర్యపోయే పోయే ఫలితాలు మీ సొంతం అవుతాయి. ఆశ్చర్యపోయే ఫలితాలు, ఇది వాస్తవం అండి. కాబట్టి ఒకసారి ఆడపిల్లలు ఎవరు చూసినా సరే మీ తోటి మీ స్నేహితులకి, మీ సన్నిహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబ సభ్యులకి, మీ ఇరుగు పొరుగు వారికి మంచి కోసం మాత్రమే భర్త మాట వినాలి, ఆ కుటుంబం బాగుండాలి, ఆ కుటుంబం పచ్చగా ఉండాలి, ఆ కుటుంబంలో ఉన్న బంధువులు అంతా కలిసి ఉండాలి, కుటుంబీకులు ముఖ్యంగా భార్య భర్త గొడవ పడుతూ ఉంటే పిల్లలు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. పిల్లల మానసిక స్థితి అనేది చాలా బలహీనమయ్యి మానసిక రుగ్మతలుగా అయిపోయి చదువుకి జ్ఞానానికి దూరం అయిపోయి వాళ్ళు కూడా ఒక అలజడికి లోనైపోయి వాళ్ళ జీవితం కూడా అంధవికారం అవుతుంది. అలా కాకూడదు. ప్రకృతి ఆశీస్సులు మీకు ఉండాలి. గురువుగా నా యొక్క బోధన మీకు ఉపయోగపడాలి అన్న ఉద్దేశంలోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒక్కసారి అదేంటో ఒకసారి చూడండి. చాలా తేలికైన పద్ధతి. మీ ఇంట్లో ఒక తులసి మొక్క ఉంటే చాలు. ఈ పరిహారానికి కావాల్సింది మీ ఇంటిలో ఒక తులసి మొక్క ఉంటే చాలు. లేదు అనుకోండి, ఈ క్షణానే ఒక తులసి మొక్కని మీరు తెచ్చుకొని మీరు నాటుకోండి. మరి తులసి మొక్క నాటుకోవాలి అంటే కొంతమంది అనుకుంటారు పలానా రోజు నాటుకోవాలి, పలానా రోజు తెచ్చుకోవాలనుకుంటారు. ఒకటే చెప్తున్నాను, మీకు గనక మంచి మనసు ఉన్నట్లయితే, మీకు గనక కష్టాల సమయంలో ఉన్నట్లయితే, మీ జీవితం కష్టాల కొలిమిలో కాలి బూడిదవుతున్నట్లయితే, అంత మీరు ఆవేదనకు గురవుతున్నట్లయితే, ఇక రోజు ముహూర్తం సమయంతో పని లేకుండా ఈ క్షణానే వెళ్ళి ఒక తులసి మొక్కని మీరు తెచ్చుకోండి. మీ బాధ పోవడానికి ఇదే మంచి సమయం. ఈ వీడియో మీరు చూశారంటే మీ బాధలు పోవడానికి సమయం ఆసన్నమైంది అని అర్థం. తెచ్చుకొని మీరు నాటుకునే ప్రయత్నం చేయండి. ఉంటే సంతోషం, లేదంటే నాటుకోండి. తులసి మొక్క అనేది కుండీలో ఉన్నా పర్వాలేదు, పూల కుండీలో, లేదంటే ఒక మందిరం గోపురంలా ఉంటుంది, లేదంటే కోట, తులసి కోట అంటారు. ఎలా ఉన్నా పర్వాలేదు, మీ ఇంట్లో ఉంటే చాలు, లేదంటే నాటుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు చేయవలసింది ఏంటంటే, ఆదివారం రోజున తులసి మాతకి మీ యొక్క పూజని ప్రారంభించండి. ఆదివారం రోజున ఏదైనా ఏ ఆదివారం అయినా పర్వాలేదు, మీరు ఆదివారం రోజున ప్రారంభించండి. దయచేసి గమనించండి, చాలామంది కూడా ఆదివారం అనగానే నీచు పదార్థాలకి బాగా అలవాటు పడి ఉంటారు.
ఆదివారం అనగానే సూర్యుడి యొక్క వారం. ఆ రోజు సకల జీవరాశులపైన ఎనభై నాలుగు లక్షల జీవరాశులపైన సూర్యుని యొక్క ప్రభావం, ఉష్ణ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దాన్నే భానువారం అంటారు, రవివారం అంటారు. కాబట్టి మీరు మిగతా రోజుల్లో నీచ పదార్థాలని తాకినా తిన్నా పర్వాలేదు, కానీ ఒక ఆదివారం రోజు మాత్రం మీరు తెలిసి తెలియక ఇప్పటిదాకా తింటూ ఉన్నట్లయితే ఈ క్షణాన్ని మీరు మానుకోండి. ఆదివారం అనేది మాంసాహారమైన వారంగా మార్చారు, మన దురదృష్టకరం. కానీ ఆదివారం మాంసాహారం కాదు. ఆదివారం అనేది స్వల్పంగా ఆహారం తీసుకునే వా వారం. ఇంకా చెప్పాలంటే ఆదివారం అనేది ఉపవాసంగా ఉంటే చాలా ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి. ఆదివారం ఆదివారం అనేది నిష్ఠ నియమములకు చాలా ప్రధానమైనది. ఆదివారం అనేది ఒక పవిత్ర వారం. దాన్ని మాంసాహారంగా మార్చేసి మందు మాంసాలతో చాలామంది చెలరేగిపోతున్నారు. కానీ ఈ పరిహారం చేస్తున్న స్త్రీలు ఈ రోజు నుంచి, అంటే ఈ క్షణం నుంచి మీరు ఆదివారం మాంసాహారం మానేసి ఈ ప్రయత్నాన్ని చేయండి. తులసి మాతకి పూజని మీరు చేయండి. మూడు తీపి పదార్థాలతో తులసి మాతకి నైవేద్యాలు పెడుతూ ఉండాలి. మూడు తీపి పదార్థాలు. ఈ తీపి పదార్థాలని ఒక ఆకు పైన మీరు పెట్టండి. ఉదాహరణకి ఒక తమలపాకును మీరు తీసుకున్నారనుకోండి, తమలపాకు పైన ఒక కొంచెం తేనె తేనెని తమలపాకు పైన పెట్టండి. అలాగే ఒక రెండో తమలపాకు పైన కొంచెం పంచదార పెట్టండి. మూడో ప తమలపాకు పైన బెల్లం కానీ పటిక బెల్లం కానీ పెట్టండి. అంటే ఇలా మూడు తమలపాకు పైన మూడు తీపి పదార్థాలని ఆదివారం అనబడే ఈ మొదటి రోజున, ఆది అంటే మొదటి వారం అంటే మొదటి వారం, దీన్ని ఆదిత్య వారం అని కూడా అంటారు. ఈ వారాన్ని మీరు పెడుతూ ఉండండి. ఇలా నలభై ఒక్క రోజు పాటు ఆదివారం మొదలుకొని నలభై ఒక్క రోజు పాటు మీరు చేయండి. ఇక్కడ మీరు గమనించండి, భర్తల కోసం, కుటుంబం కోసం భర్త తన మాట వినాలి అని చెప్పి భార్య చేస్తుంది కాబట్టి, భార్య అంటే స్త్రీ కాబట్టి స్త్రీకి మధ్యలో నెలసరి అనేది, ఋతుక్రమం అనేది అడ్డు వస్తుంది. ఆ సమయంలో మీరు ఏం చేయాలంటే, ఇది మీరు చేస్తున్నప్పుడు మీ యొక్క రోజులు లెక్క పెట్టుకోండి, ఎన్ని రోజులు మీరు చేశారు. తర్వాత నెలసరి ప్రారంభమైనప్పుడు ఆ మూడు లేదా ఐదు రోజులు మీరు దాన్ని ఆపేసి తర్వాత మీరు చక్కగా తలస్నానం చేసి తర్వాత నుంచి దీన్ని కొనసాగింపు చేయండి. ఉదాహరణకి ఒక ఇరవై రోజుల పాటు చేసాం, తర్వాత నెలసరి వచ్చింది, ఆ ఐదు రోజులు ఆపేసి తర్వాత స్నానం చేసి ఇరవై ఒక్క రోజుగా మీరు పరిగణలోకి తీసుకొని అలా మీరు కొనసాగించండి. ఈ విధంగా నలభై ఒక్క రోజు పాటు మీరు మూడు తీపి పదార్థాలతో అలాగే పెట్టి వదిలేస్తూ ఉండండి. మరి మీకు ఒక ఆలోచన రావచ్చు, ఇక్కడ మనం పెట్టడం ద్వారా ఈ ఆకులు ఎక్కువ అవుతాయి కదండి అనుకున్నప్పుడు, మీరు ఈ ఆకులు తమలపాకులు ఎక్కువ అవుతున్నాయి అనుకున్నప్పుడు వాటిని మీరు తీసుకొని, లేదంటే నలభై ఒక్క రోజు తర్వాత తీసుకొని, లేదంటే ఇరవై ఒక్క రోజు తర్వాత మీకు ఎప్పుడైతే ఇక్కడ ఎక్కువగా ఇబ్బంది ఉంది, ప్రదేశం లేదనుకున్నప్పుడు ఆకులను తీసుకొని పారుతున్న నీళ్ళలో మీరైతే వెయ్యండి. ఈ రకంగా మీరు చేశారు అంటే ఖచ్చితంగా మీ భర్తలు మీ మాట వింటారు, మీ సంసారంలో అలకలు ఉండవు, గొడవలు ఉండవు, మనస్పర్ధలు ఉండవు. ఈ ఈ విధంగా మీరు చేయండి. ఇంకా మీకు మరింత ఫలితాలు రావాలి అంటే తరచు కూడా ఔషధ మొక్కలని మీరు పూజిస్తూ ఉండండి. నల్ల ఉమ్మెత్త కానీ, తెల్ల జిల్లెడు కానీ, నిమ్మ కానీ, జామ కానీ, తులసి కానీ, అలాగే ఆరె కానీ, మారేడు కానీ, ఇలా మీరు ఔషధ మొక్కలని మీరు పూజిస్తూ ఉన్నట్లయితే మీ సంసారంలో సమస్యలు అన్నీ సరైపోయి చక్కదిద్దుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.